మంగళగిరి నియోజకవర్గం ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియాలో భగవాన్ మహావీర్ గోశాల సంస్థ ఆధ్వర్యంలో పునరుద్ధరించిన గోశాలను మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు ఏపీలో ఎప్పుడు జరగని విధంగా మంగళగిరిని అభివృద్ధి చేస్తానని చెప్పారు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యానించారు ఒక పక్కన ప్రజలు ఇబ్బంది పడతాం కానీ ఇంకో పక్కన ప్రత్యేక రాత్రి అనేక యాక్సిడెంట్లు జరుగుతాను యాక్సిడెంట్లు జరిగినాయి అందుకే ఇటు పక్క ఈ గోశాల ఇంకో పక్కన వచ్చే గల ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల కూడా ఉన్న ప్రారంభిస్తాం కూడా జరిగింది సో మంగళగిరి నియోజకవర్గ పట్టణం లోపల ఆవుల రోడ్డుపైన పెరక్కకూడదు అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నది ఎందుకంటే దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాళ్ళు గోశాలలు పెడితే బాగుంటుందనే లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది మంగళగిరి నియోజకవర్గం వచ్చే గల ఆనాడు నేను ప్రజలందరినీ కోరాను భారీ మెజారిటీ ఇవ్వండి నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం మంచి పనులు అభివృద్ధి చేసేదానికి నాకు వస్తుందని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా మంగళగిరి నియోజకవర్గం మెజారిటీ ఇస్తాం జరిగింది మొన్న జరిగిన ఎన్నికల్లో హైయెస్ట్ మెజారిటీస్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో వస్తాం జరిగింది దాంట్లో మంగళగిరి మూడో స్థానంలో ఉంది అంటే అటుపక్కన గాజువాక భీమ్లి తర్వాత మంగళగిరిలో పెద్ద ఎత్తున ప్రజలను ఆశీర్వించారు దీవించారు గెలిపించారు నా నాకు నా గౌరవం నిలబెట్టారు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కోటమి ప్రభుత్వం ప్రారంభించింది ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను దశాబ్దాలకు ఏదైతే ఇంటి పట్టాలు అంటే ఎంక్రోచ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలి చేయాలని ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు నిన్న మొదటి పట్ట ఇప్పటంలో జనరేట్ అయింది ఇప్పటికీ మొదటి విరతులు సుమారుగా ఐదు వేల మందికి ఇల్లు పట్టాలు ఉగాది తర్వాత ఇవ్వాలని లక్ష్యం పెట్టుకుని మేము పనిచేస్తున్నాం రెండో ఉంటుంది మూడో ఉంటుంది ఆనాడు ప్రజలు చెప్పాను ప్రత్యేకంగా కాలువలు కానివ్వండి అటవీ భూముల్లో ఉన్న ఇల్లు కొంచెం సమయం పడుతుంది రెగ్యులరైజ్ చేసేదానికి ఆనాడు చెప్పాను ఈ రోజు కేంద్రంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో రైల్వే మంత్రి గారిని మేము కలిసినప్పుడు రైల్వే భూముల్లో మాకు రెగ్యులరైజ్ చేయాలి చేయాలని మేము కోరినప్పుడు అనుకూలంగా మంత్రి గారు స్పందించారంటే దాని ఇంకా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చాలా చాలా ఉంది ఆయన నవ్వొచ్చు ఇప్పుడు కానీ ఆయన కృషి చాలా చాలా ఉంది అది ప్రజలు దయచేసి గమనించాలి గుర్తు పెట్టుకోవాలి అంతేకాదు రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా నెడమర్ గేట్ దగ్గర రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా పెమ్మసాని చంద్రశేఖర్ పర్సనల్ గా తీసుకుని ఫాలో అప్ చేసి అది ఇప్పుడు బోర్డు వరకు తీసుకొచ్చి పనులు కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం అంతేకాకుండా ఈ ఇండ్లు పట్టాలు ఇచ్చేదానికి రీటైనింగ్ వాల్ కట్టాలనేది ప్రజలు మహానాడు ప్రాంతంలో వెళ్ళినప్పుడు కోరారు దానికి నిధులు కేటాయించాం డిజైన్లు అవుతున్నాయి ఇప్పుడు దానిపైన రోడ్ కూడా వేద్దాం ఫోర్ లైన్ రోడ్ వేస్తే ట్రాఫిక్ చాలా ఈజీ అవుట్ అవుతుంది లక్ష్యంతో మొత్తం డిజైన్ చేస్తున్నాం దీంతో పాటు ఏదైతే ఆనాడు నేను చెప్పాను పార్కుల అభివృద్ధి కానివ్వండి చెరువుల అభివృద్ధి కానివ్వండి శ్మశానాలు అభివృద్ధి కానివ్వండి కమ్యూనిటీ భవనాలు రైతు బజార్లు ఇంకో పక్కన సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బీసీ వెల్ఫేర్ హాస్టల్ ప్రభుత్వ పాఠశాలలు ఇట్లా దాదాపు మీరు చూస్తే వంద అభివృద్ధి కార్యక్రమాలకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అన్ని డిజైన్లు అయిపోయినాయి టెండర్ దశకు వచ్చింది టెండర్లని దేవుడి సహకారంతో ఏప్రిల్ మే మాసంలో పూర్తి చేసి భూగర్భ డ్రైనేజ్ కానివ్వండి భూగర్భ నీరు కానివ్వండి అంటే వాటర్ పైప్ లైన్ కానివ్వండి భూగర్భ గ్యాస్ భూగర్భ పవర్ కూడా ఇవ్వాలని మంగళగిరి లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్నా అది కూడా ఎవ్వరు చూడని విధంగా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరిగిన విధంగా ఒక రోజు ఒకరు కట్ చేసుకుంటే వెళ్తే సాయంత్రం పూట లేయింగ్ జరిగిపోవాలి రెండో రోజు టెస్టింగ్ అయిపోవాలి మూడో రోజు క్లోజ్ అయిపోవాలి రోడ్ పర్ఫెక్ట్గా ఉండాలి మనం అంటే మూడు రోజులు అన్ని పనులు అయిపోవాలి ఏ వీధిలోకి వెళ్ళినా అట్లా చేయాలని లక్ష్యంతో కూర్టు ప్రభుత్వం పనిచేస్తుంది అంతేకాదు ఆనాటి చెప్పా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ప్రత్యేకంగా మంగళగిరిలో ఏర్పాటు చేయాలి అని లక్ష్యం పెట్టుకున్న దానికి భూములు కూడా ఎత్తుకాం డిజైనింగ్ జరుగుతుంది అంటే డిజైన్ టు రీటైల్ అంత మంగళగిరిలో జరగాలి మనకు అనేక మంది స్వర్ణకారులు ఉన్నారు కనుక వాళ్ళు వాళ్ళని ఆదుకోవాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అంతేకాదు స్వర్ణకారులు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ బడ్జెట్లో నిధులు వచ్చినాయి వచ్చే సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి స్వర్ణకారులకు ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేయాలి లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది ఇంకా చివరిగా నిరుపేద కుటుంబాలు అంటే ఈ భూములన్నీ ఇచ్చిన తర్వాత అంటే పట్టాలు అందించిన తర్వాత ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరినీ గుర్తించి ప్రత్యేకంగా తిట్కో అంటే జీ ప్లస్ త్రీ కింద ఇల్లు కట్టించి వాళ్ళకి ఇంటి తాళాలు ఇవ్వాలనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది సో కేంద్రంలో మోడీ గారు కానివ్వండి మోడీ గారితో పాటు మన రామ్మోహన్ నాయుడు గారు కానివ్వండి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంగా వచ్చే గల గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవనన్న మంత్రిగా నేను ముగ్గురం కలిసికట్టుగా మంగళగిరి అభివృద్ధి కోసం హారనిస్తారు కష్టపడతాం ఏదైతే ఆనాడు ప్రజలకు హామీ ఇచ్చానో ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నా కొన్ని దిక్కడ ప్రభుత్వానికి ఇబ్బంది ఉంది అంటే సొంత నిధులు ఇచ్చి కూడా అంటే ప్రభుత్వ నిధులు కాదు నా సొంత నిధులు ఇచ్చి కూడా పార్టీ విషయం కానీ ఇతర విషయాలు కూడా నేను చేస్తాం జరుగుతుంది గతంలో ఎట్లయితే పనిచేసాను దానికి రెట్టింపు పది రేట్లు ఎక్కువ నేను పనిచేస్తాను పనిచేస్త చేస్తూ పోతున్నాను ఆనాడు మొదలుపెట్టిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రతిపక్షాలు ఏదైతే మొదలుపెట్టినా అన్ని కూడా ఈరోజు నడుస్తున్నాయి ఇంకా బలోపేతం చేసి ముందరికి వెళ్తాను ఇప్పుడు మీడియా మిత్రులైన ప్రశ్న ఉంటే నాకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా అవునండి సో అదేమైందంటే అండి ఆరోబి నిడమర ఆరోబి విషయంలో పెమసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఆయన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు అది సిక్స్ లేనా ఫోర్ లేనా అనే దానిపైన కొంచెం చర్చ జరిగింది దానివల్ల ఒక నెల ఆలస్యమైన విషయం వాస్తవం కానీ ఇప్పుడు ఫోర్ లేన్ ఎందుకంటే ఇన్ అండ్ అవుట్ ఫోర్ లేను సిక్స్ లేన్ అవసరం లేదని ఫోర్ లేన్ రోడ్ అది మేము డిజైన్ చేసాం అది మన రైల్వే బోర్డు కూడా పంపిస్తాం జరిగింది అన్నగారి నాయకత్వంలో త్వరలో అది న్యూర్ బడ్జెట్ చేసి టెండర్ చేస్తే నేను అనుకుంటాం మహా అంటే పద్నాలుగు నెలలు పదహారు నెలలో అన్నగారి కూర్చుని కాంట్రాక్టర్ పైన కత్తి పెట్టి పనిచేపి చేస్తాం అవునండి నేను అనుకుంటాం మహా అంటే ఇంకొక ఎనిమిది ఎనిమిది నెలల నుంచి పన్నెండు నెలలు పడుతుంది ఇప్పుడు కరకట్ట రోడ్డు పూర్తి చేయాలి మన సారీ సీడ్ యాక్సెస్ రోడ్ పూర్తి చేయాలి దాని తర్వాత మనకి ఈ ట్వెల్వ్ థర్టీన్ ఈ లెవెన్ ఈ థర్టీన్ లెవెన్ థర్టీన్ అది కూడా హైవే కనెక్ట్ చేయాలి మన వెస్టర్న్ బైపాస్ ఏదైతే ఉందో అదే మూడు మూడు నాలుగు విద్యుత్ స్తంభాల వల్ల ఆగిపోయింది అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా పొద్దున్న నేను మాట్లాడతాం జరిగింది